నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము 47 సర్గః 47వ సర్గ. సీతను గంగానది దాటించిన పిమ్మట లక్ష్మణుడు ఆమెకు పరిత్యాగమును గూర్చి చెప్పుట. అథ నావం సువిస్తీర్ణాం నైషాదీం రాఘవానుజః ఆరురోహ సమాయుక్తాం పూర్వమారోప్య మైథిలీం. పిమ్మట లక్ష్మణుడు నిషాదుడు తీసుకుని వచ్చిన విశాలమైన సిద్ధము చేయబడిన నావపై సీతను ముందుగా ఎక్కించి పిదప తాను ఎక్కెను. సుమంత్రం చైవ సరథం స్థీయతామితి లక్ష్మణః ఉవాచ శోక సంతప్తః ప్రయాహీతి చ నావికం. దుఃఖాక్రాంతుడైన లక్ష్మణుడు నువ్వు రథముతో ఇక్కడనే ఉండుము అని సుమంత్రునితో చెప్పి నడిపింపుము అని నావవానితో పలికెను. తతస్తీరముపాగమ్య భాగీరథ్యాః స లక్ష్మణః ఉవాచ మైథిలీం వాక్యం ప్రాంజలిర్బాష్ప సంవృతః. అప్పుడు లక్ష్మణుడు గంగాతీరము చేరిన పిమ్మట అంజలి ఘటించి కన్నీళ్లు కార్చుచు సీతతో ఇట్లు పలికెను. హృద్గతం మే మహచ్చల్యం యస్మాదార్యేణ ధీమతా అస్మిన్ నిమిత్తే వైదేహి లోకస్య వచనీకృతః. ఓ సీతాదేవి, బుద్ధిశాలి అయిన మా అన్నగారు నన్ను ఈ విషయములో లోకాల నిందకు పాలయ్యేటట్లు చేసినాడు. ఇది నా హృదయములో గొప్ప శల్యముగా ఏర్పడినది. శ్రేయో హి మరణం మేద్య మృత్యుర్వా యత్పరం భవేత్ నచాస్మిన్నీదృశే కార్యే నియోజ్యే లోకనిందితే. ఈ శ్లోకములో మృత్యుర్వాకు బదులు మృత్యోర్వా అన్న పాఠము గ్రహించడమైనది. ఈ విధమైన లోకనిందితమైన కార్యమునందు వినియోగింపబడుట కంటే నాకు మరణమో అంతకంటే గొప్పది ఏదైనా ఉన్నచో అదో శ్రేయస్కరము అయి ఉండేది. ప్రసీద చ నమే పాపం కర్తుమర్హసి శోభనే ఇత్యంజలికృతో భూమౌ నిపపాత స లక్ష్మణః.
ఓ మంగళప్రదురాలా, నా విషయమున దోషమును ఊహించకుము, అనగా నేను దోషిని కాదు అని పలుకుచు లక్ష్మణుడు అంజలి ఘటించి నమస్కరించుచు భూమి మీద పడెను. రుదంతం ప్రాంజలిం దృష్ట్వా కాంక్షంతం మృత్యుమాత్మనః మైథిలీ భృశ సంవిఘ్నా లక్ష్మణం వాక్యమబ్రవీత్. చేతులు జోడించి ఏడ్చుచు తనకు మృత్యువు వచ్చిన బాగుండునని కోరుకొనుచున్న ఆ లక్ష్మణుని చూచి సీత చాలా దిగులు చెంది ఇట్లు పలికెను. కిమిదం నావగచ్ఛామి బ్రూహి తత్వేన లక్ష్మణ పశ్యామి త్వాం న చ స్వస్థమపి క్షేమం మహీపతేః. ఓ లక్ష్మణ, ఇదేమో నాకు అర్థమగుటలేదు, అసలు విషయమేమో చెప్పుము. నువ్వు స్వస్థుడవుగా ఉన్నట్లు కూడా కనబడుటలేదు. రాజునకు క్షేమమే కదా. శాపితోసి నరేంద్రేణ యత్వం సంతాపమాగతః తద్బ్రూయాః సన్నిధౌ మహ్యమహమాజ్ఞాపయామి తే. రాజు మీద ఒట్టు పెట్టి అడుగుచున్నాను, నీకు ఇంత దుఃఖము ఎందుకు కలిగినదో చెప్పుము, నిన్ను ఆజ్ఞాపించుచున్నాను. వైదేహ్యాచోద్యమానస్తు లక్ష్మణో దీనచేతనః అవాంగ్ముఖో బాష్పగలో వాక్యమేతదువాచః. సీత ఈ విధముగా ప్రేరేపింపగా లక్ష్మణుడు దైన్యముతో నిండిన మనస్సుతో తల వంచుకొని డగ్గుత్తికతో ఇట్లు పలికెను. శ్రుత్వా పరిషదో మధ్యే హ్యపవాదం సుదారుణం పురే జనపదే చైవ త్వత్కృతే జనకాత్మజే రామః సంతప్త హృదయో మాం నివేద్య గృహం గతః. ఓ సీతా, రాముడు నీ విషయమై పట్టణాలలోనూ పల్లెలలోనూ వ్యాపించిన లోకాపవాదాన్ని గూర్చి పరిషత్తు మధ్యలో ఉండగా విని మనస్సులో బాధపడుచు నాకు ఆజ్ఞ ఇచ్చి ఇంట్లోనికి వెళ్ళిపోయినాడు. నతాని వచనీయాని మయా దేవి తవాగ్రతః యాని రాజ్ఞా హృది న్యస్తాన్యమర్పాత్ పృష్ఠతః కృతః. ఈ శ్లోకములో ఉత్తరార్ధము అన్వయము సరిగా కుదరడం లేదు. యాని రాజ్ఞా హృది న్యస్య స్నేహస్తే పృష్ఠతః కృతః అని పాఠం ఉంటే బాగుంటుంది. ఇలాంటి పాఠము ప్రాచ్యపాఠంలో యద్రాజ్ఞా హృదయే కృత్వా స్నేహస్తే పృష్ఠతః కృతః అని ఉన్నది. ఓ దేవీ, ఏ మాటలను మనస్సులో ఉంచుకుని రాజు నీ మీద ఉన్న ప్రేమను వెనుకకు నెట్టివేసినాడో ఆ మాటలు నేను నీ ముందు చెప్పదగినవి కావు. సాత్వం త్యక్త్వా నృపతినా నిర్దోషా మమ సన్నిధౌ పౌరాపవాదభీతేన గ్రాహ్యం దేవి న తేన్యథా.
ఆశ్రమాంతేషు చ మయా త్యక్తవ్యా త్వం భవిష్యసి రాజ్ఞః శాసనమాదాయ తథైవ కిల దౌర్హృదం. ఓ దేవీ, అట్టి నిర్దోషురాలవైన నిన్ను పౌరుల అపవాదము నుండి భయపడిన రాజు నా సన్నిధిలో అనగా నా ద్వారా విడచినాడు. నీవు మరొక విధముగా అనుకొనకుము. నిన్ను రాజాజ్ఞానుసారము ఆశ్రమ ప్రాంతాలలో విడువవలసి ఉన్నది. నీవు కూడా అట్లే కోరుకొన్నావట కదా. తదే తజ్జాహ్నవీ తీరే బ్రహ్మర్షీణాం తపోవనం పుణ్యం చ రమణీయం చ మా విషాదం కృథాః శుభే. గంగాతీరమునందు అదే ఆ కనబడుచున్నది పుణ్యము సుందరము అయిన బ్రహ్మర్షుల తపోవనము. ఓ మంగళప్రదురాలా, దుఃఖము చెందకుము. రాజ్ఞో దశరథస్యైవ పితుర్మే ముని పుంగవః సఖా పరమకో విప్రో వాల్మీకి సుమహాయశాః. మా తండ్రి అయిన దశరథ మహారాజుకు పరమమిత్రుడు, మునిశ్రేష్ఠుడు, గొప్ప కీర్తి కలవాడు అయిన వాల్మీకి ఇక్కడనే ఉన్నాడు. పాదఛాయాముపాగమ్య సుఖమస్య మహాత్మనః ఉపవాసపరైకాగ్రా వసత్వం జనకాత్మజే పతివ్రతాత్వమాస్థాయ రామం కృత్వా సదా హృది శ్రేయస్తే పరమం దేవి తథా కృత్వా భవిష్యతి. ఓ సీతాదేవి, ఆ మహాత్ముని పాదముల చెంతకు చేరి పతివ్రతా ధర్మములను ఆచరించుచు నిత్యము రాముణ్ణే హృదయమునందు స్మరించుచు నియమపూర్వకమగు ఆహారము భుజించుచు ఇక్కడ నివసించుము. అట్లు చేసినచో నీకు శ్రేయస్సు కాగలదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే 47 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.